హాయ్ అండి, మన షాప్ టూర్ అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదండి, ఇంకో ఈరోజు అయితే తీస్తున్నాను. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇది బయట ఇలా ఉంటుంది. ఇదైతే నా బండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది నేర్చుకునే వాళ్ళకి మిషను. ఇది వచ్చి నా మిషన్, మీకు తెలిసిందే కదా. ఇవి అప్పట్లో బాగా నడిచేయండి, పట్టు చీరలకి అవి వేసేవాళ్ళు కదా. ఇప్పుడైతే ఎక్కువ ఎవరు తీసుకోవటం లేదు. ప్రజెంట్ అయితే ఇలాగే ఉంటున్నాయి. ఇక్కడ నా మిషను. ఆ తర్వాత ఇది వచ్చేసి పీకో మిషను. చాలా చిన్ననే ఉంటుందండి సెటరు. ఇదివరకు ఏంటి అంటే ఇన్ని ర్యాక్స్ ఎందుకు ఉన్నాయి అంటే మనది యాక్చువల్లీ మ్యాచింగ్ సెంటర్ అండి. మ్యాచింగ్ సెంటర్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇక మనం కొంచెం మాల్ నింపట్లేదు అనమాట. ఓన్లీ స్టిచ్చింగ్గానే వాడుతున్నాను. ఇక్కడ వచ్చేసి కౌంటరు. ఇక్కడ ఇంకా ఇవన్నీ మీకు ఒకసారి చూపించాను కదా, ఇవి రారు అని తెలిసిన బట్టలని ఇవన్నిట్లలో అవే ఉన్నాయి. మా పిల్లలేమో టెడ్డీ బేర్లు అవి తెచ్చి ఇక్కడ పెట్టేశారు. ఇవన్నీ అమ్మేదాన్ని అనమాట. ఈ సెల్ఫ్లన్నీ ఖాళీ ఉండేవేం కాదు, ఫాల్స్ అన్నీ ఉండే మన దగ్గర. ఇంకా 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ కూడా అమ్మినాం అప్పుడు. ఇంక ఇప్పుడు ఇవైతే ఏమీ అమ్మట్లేదండి, ఇవన్నీ అవే. మా పిల్లలు వచ్చినప్పుడు ఆ బాక్స్ నుంచి ఈ బాక్స్లోకి వేసి ఇట్లా చేస్తున్నారు. ఈ బాక్సెస్ అన్నీ అవే అనమాట. అప్పుడు మాత్రం మొత్తము ఫాల్స్ ఉండేవి, ఈ రెండిట్లలో ఫాల్స్ ఉండేవి. ఇక్కడ మొత్తం ప్యాచెస్ ఇవన్నీ ఉండేవి అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇప్పుడు అప్పట్లో దారాలు మొత్తం రీల్స్ అన్నీ ఈ కబోర్డ్ అంతా దారాలతో ఉండేదండి. ఇంకా ఆ పైన ఈ పైన వచ్చేసి లేసులు ఉండేవి. ఇప్పుడు ఇంకేం లేవు కాబట్టి ఉన్న వరకే అవి ఉన్నాయండి. ఇది వచ్చేసి ముస్కాన్ క్లాత్ అండి. అప్పుడు మనం షాప్లో ఎక్కువగా ఉండేది. ఇక్కడ ఎక్కువగా ముస్కాన్ క్లాత్ని వాడతారు. ఇది ప్యాంట్కి చాలా బాగుంటుంది అనమాట. ముస్లిమ్స్ ఎక్కువగా తీసుకెళ్తుంటారు. అలాగే నెట్టెడ్ క్లాత్లలో కూడా శాటిన్ వద్దు అనుకున్న వాళ్ళు దీన్ని వేస్తారు. ఇంక ఇవి స్టిచ్చింగ్ చేయాల్సిన బట్టలు. ఇక్కడ లెగ్గింగ్స్కి అసలు ఈ సెల్ఫే సరిపోయేది కాదు, ఇప్పుడు లేవు కాబట్టి ఇలా కొన్నే ఉన్నాయి, సదిరి పెట్టాను. కొన్ని డ్రెస్ మెటీరియల్స్ ఒక 2-3 అప్పుడు డ్రెస్ మెటీరియల్స్, శారీస్ అన్నీ ఉండేవి అన్నమాట మన దగ్గర. ఈ కబోర్డ్స్ అన్నిట్లలో లేడీస్ పర్సనల్స్ అన్ని ఐటమ్స్ దొరికేవి. ఇప్పుడు ప్రజెంట్ వీటిలో చెప్పాను కదా నేను, శారీస్లలో వచ్చే క్లాత్ అది ఉంటుంది, దాన్ని ఇందులలో పెడతానమాట, జాగ్రత్తగా ఉంటుంది. ఫ్రాక్స్ కుట్టినప్పుడు పనికొస్తుంది. అలాగే బకరాన్ని కూడా ఇలాగే పెడతాను.
ఇంకా లైనింగ్స్ అంటే ఇక మన దగ్గర ఇప్పుడు లైనింగ్స్ ఏం లేవండి. ఈ ప్యూర్ కాటన్వి ఈ కొన్ని కలర్సే ఉన్నాయి. ఇది వచ్చేసి పాలిస్టరు. అప్పుడు ఈ ఒక్క 2 కబోర్డ్లకే ప్యూర్ కాటను, ఇటు వచ్చేసి సిల్క్ మిక్స్ ఇట్లా ఉంటుండే. ఇప్పుడు లేవు కాబట్టి ఇవే అడ్జస్ట్ చేసి పెట్టాను అట్లా. ఇవి వచ్చి పాటూరు పట్టండి, మనం మగ్గం వరకు వేయించుకుంటాం కదా ఆ క్లాత్. అలాగే పైపింగ్ కూడా వాడుతుంటాను. ఇది వచ్చేసి షైనింగ్ క్లాత్ అండి. ఇది పైపింగ్కి వాడచ్చు, నెట్టెడ్ శారీస్ మీదకి, బ్లౌజెస్కి అలా. ఇప్పుడు ఏం లేవు కాబట్టి ఉన్న కొన్నిటిని అలా కనబడేటట్టు కొంచెం సదిరామన్నమాట. అన్నీ ఖాళీ ఉన్నాయి. మ్యాచింగ్ సెంటర్లో పోయి మొత్తం టైలరింగ్ షాప్ అయింది కదా. ఇవి పీకో ఫాల్స్ శారీస్. ఇది లంగా బ్లౌజ్ కుట్టమని ఇచ్చిన చీర. కొన్ని అట్లా పెట్టాను అనమాట. దారాలు ఇంతేనండి. ఇది వచ్చేసి రద్దు సంచి. దీంట్లో కొంచెం పెద్ద పెద్దగా ఉన్న పీసెస్ అన్నీ ఇందులో పెడుతుంటాను. మనకి పైపింగ్కి యూజ్ అవుతుంది, అలాగే ఏమైనా డిజైన్ పెట్టడానికి కూడా పనికొస్తాయి. కొంతమంది చిన్నగా ఇస్తారు కదా బ్లౌజులు, అప్పుడు ఇందులో మ్యాచ్ అయిన క్లాత్ ఉంటే తీసి వేస్తుంటాను అనమాట. అందుకే రద్దు అన్నది మనం పెద్దగా ఉన్న ముక్కలను అసలు పడేయద్దు. ఇంకా అప్పుడు మన దగ్గర రెడీమేడ్ డ్రెస్సెస్ ఉండే కదండి, అప్పుడు ఈ బొమ్మలతో పని ఉండేది. ఇంకా చాలానే ఉన్నాయి అటు నైటీలు, ఇంకా డ్రెస్సెస్, టాప్స్, నైట్ డ్రెస్సులు అన్నీ ఉండేవి మన షాప్లో. అప్పుడు ఈ బొమ్మలకేసి బయట పెట్టేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఏం లేదు కాబట్టి ఇవి మూలన అటేపు కబోర్డ్లో అటు సైడ్ కూడా మొత్తం అవే ఉన్నాయి బొమ్మలు అవన్నీ. ఇప్పుడు ఏం వాడట్లేదు కదా, పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇదండి టోటల్గా. ఇక్కడ వచ్చేసి పైన నా టైలరింగ్ సర్టిఫికేటు ఇప్పుడు నాకు విశ్వకర్మ నుంచి వచ్చింది కాబట్టి ఇది తీసేసి ఇప్పుడు అది పెడదాం అనుకుంటున్నాను. అంటే ఇది ప్రైవేట్లో వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి జీసస్ది ఫోటో ఉంటుంది, ఇక్కడ ప్రేయర్ చేసుకుంటాను. ఇదే చైర్ అండి. ఇంకా కర్టెన్స్ కూడా పెట్టించాను, ఎందుకంటే అప్పుడు మ్యాచింగ్ సెంటర్ కాబట్టి కర్టెన్స్ లేవు. తర్వాత నేర్చుకునే వాళ్ళు ఉంటున్నారు కదా అని, ఇంకా ట్రయల్ చేస్తారు కదా బ్లౌజెస్ అన్నట్టు ఇలా కర్టెన్స్ అయితే పెట్టించానండి. ఇక్కడ బ్లౌజెస్ పెడుతుంటాను. ఇప్పుడైతే కుట్టిని తీసుకెళ్ళిపోయారు కాబట్టి హెమ్మింగ్లో ఉన్నాయి కొన్ని, ఏం పెట్టలేదండి. అన్ని సామాన్లు ఉన్నప్పుడు ఏంటి అంటే సీసీ కెమెరా ఉండేది. ఇక ఇప్పుడైతే సీసీ కెమెరా రిపేర్లో ఉంది. టీవీ కూడా దాన్ని తీసుకెళ్ళి డిస్ప్లే కాడ కొంచెం ప్రాబ్లం నడవట్లేదు అనేసి అక్కడ ఇచ్చినాము. ఇంకా తేలేదు, అవసరం కూడా ఇప్పుడు ఏం లేదు అనేసి, ఎందుకంటే మనం ఇప్పుడు ఓన్లీ టైలరింగే నడుపుతున్నాం కదా అనేసి అదైతే రిపేర్లో ఉందండి. సీసీ కెమెరాలు కూడా ఏం పని చేయట్లేదు. టోటల్గా అయితే మన షాప్ ఇది అండి. చాలా చిన్నగా ఇంతే ఉంది. చాలామంది అడుగుతున్నారు అక్క షాప్ టూర్ చేయండి అని. ఏం లేదని నేను చేయట్లే. ఇంక ఇవి వచ్చేసి అప్పుడు ఈ బ్లౌజ్ పీసెస్ బాగా నడిచినాయి. వారం వారం తెస్తుండేనండి మంగళవారం అట్లా. అలా అమ్మిన వాటిలో మిగిలిన బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ అవే ఇక క్లాత్లు, నెట్టెడ్ క్లాతులలో అవన్నీ అనమాట. ఇవి కూడా అవేనండి. మనము ప్రతీది ఉండేదన్నమాట. వారం వారం మంగళవారం మనకి ఇక్కడ షాప్ బంద్ కాబట్టి వారం వారం కొత్త మోడల్స్ అన్నీ తెచ్చి సదిరే వాళ్ళం అన్నమాట. అప్పుడు మా బావ నేను ఇద్దరం చూసుకునే వాళ్ళం షాప్ని. ఇప్పుడైతే ఇంక ఇదండి మన షాప్. బాయ్ అండి అందరికీ.